మన దగ్గర తోట దగ్గర ఆ ఫ్లెక్సీలు కట్టారు కదా, ఏ పర్పస్లో కట్టారండి?
అది ఫ్లెక్సీలు కట్టే ముందు అందరు ఇటుకొచ్చి తోట బాగున్నదని చెప్పేసి అందరూ చాలా మంది అంటుంటే ఫ్లెక్సీలు తీసుకొచ్చి కట్టిన సార్. దాన్ని కట్టడం వలన కొద్దిగా దాని మీద పోతున్న దృష్టి అంతా. సార్ నమస్కారం సార్, నా పేరు ఇప్ప మండయ్య, అది వచ్చేసి పెద్దతుండ్ల మలహాలరావు మండల్. నేను వచ్చేసి పది పదిహేను సంవత్సరాల నుంచి వెళ్ళి Ravi hybrid seed variety three four one కానీ వరంగల్ ఆటు కానీ వేస్తున్నాము. అందులో మార్కెట్కి వెళ్ళినప్పుడు త్రీ సిక్స్ ఫైవ్ వచ్చేసి మార్కెట్లో ఆల్రెడీ చాలా ధర పలకడంతో డెబ్బై వేలు ఎనభై వేలు ధర పలకడంతో నేను కూడా వచ్చేసి ఇది వేయాలనే ఉద్దేశంతో లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ కమలాపూర్ రైతులమంతా పోయి చూసి కమలాపూర్లో బాగున్నది అది చూసి మేము కూడా వేయాలనే ఆసక్తితోటి ఈసారి మేము కూడా తీసుకొచ్చి ఒక మూడు ఎకరాలు వేయడం జరిగింది. సార్ విత్తనాలు వచ్చేసి మేము మూడు ఎకరాలకు గాను ఒక అరవై ప్యాకెట్లు తీసుకున్నాం. అరవై ప్యాకెట్లు వచ్చేసి నర్సరీలో ప్లాంట్ నర్సరీలో పోయించుకొని నర్సరీలో పెంచి ఒక నలభై ఐదు నుంచి యాభై రోజుల నారు తర్వాత తీసుకొచ్చేసి మొలకేసాము.
రో టు రో ఎంత పెట్టారండి?
ఆల్రెడీ ముప్పై ఇంచుల వెడల్పు పెట్టాము. అంటే ఒకదంటూ ఒకదాని ముప్పై ఇంచులు ప్లస్ ఓల్ టు ఓల్ వచ్చేసి మేమైతే అంటే జనరల్గా వచ్చేసి పద్నాలుగు ఇంచులు పెడతారు, మేము పన్నెండు ఇంచులు పెట్టాము. దాంతో మాకు చాలా బాగున్నది. ఓకే సార్, సార్ వచ్చేసి ఎందుకంటే గడ్డి కలుపు బాగా అవుతుందని చెప్పేసి మేము మల్సింగ్ వేయడానికి ముప్పై ఇంచులు పెట్టేసి బెడ్లు కొట్టుకున్నాము. బెడ్లు కొట్టుకొని మల్సింగ్ వేసుకొని మల్సింగ్ ద్వారా పెట్టాము. ఒక ఎకరానికి వచ్చేసి మాకు ఇరవై వేల పైసలకు మొక్కలు పట్టినాయి. ఎందుకంటే ఇరవై వేల పైసలకి అయితే ఈ మొక్క మొక్క కింద పడకుండా ఉంటున్నది. అదే మనం కొంచెం దూరం పెడితే ఏమవుతున్నది కదా అంటే దాని ద్వారా మొక్క కింద కాయ కాసిన తర్వాత చెట్టు కింద పడుతున్నది. ఇదే కొంచెం కొద్దిగా దగ్గర పెట్టడం వలన ఇరవై వేల పైసలకు మొక్కలు పెట్టినాం అనుకో ఆల్రెడీ కింద పడకుండా ఉంటున్నది. మళ్ళీ నర్సరీ కూడా వచ్చేసి మనం బయట నర్సరీ చేసుకున్న దానికి నర్సరీ ప్లాంట్లో నర్సరీ చేసుకున్న దానికి బాగుంటున్నది. ప్లాంట్ ద్వారా తెచ్చిన దానికి ఏం తెగులు వస్తలేదు. ఇది వచ్చేసి మాకు ముప్పై రోజుల తర్వాతనే ఆల్రెడీ చెట్టు ఇంత కాగానే ముప్పై రోజుల తర్వాతనే వచ్చేసి పూతలు తెంపేశాం. పూతలు పిందెలు ఇంత పిందెలు పూతలు లేకుండా తెంపేయడం వల్లనే చెట్టు మళ్ళీ గ్రోత్ వచ్చింది. అదే తెంపకపోతే మనకు ఆ గ్రోత్ రాదు. తెంపడం వలన గ్రోత్ వచ్చింది ఒకటి. దీనికి వచ్చేసి స్ప్రే చేయడం కూడా వచ్చేసి ఏం చేస్తున్నాం కదంటే ఒక బయట జీరో ఫోర్ వన్ కానీ వరంగల్ అటు కానీ వారం రోజులు పది రోజులు కొడితే దీనికి ఐదు నుంచి ఆరు రోజులకే కొడుతున్నాము. అట్లా కొట్టడం వలన దీనికి అమిస్టార్ కానీ లేదనుకుంటే టాప్ స్టాప్ కానీ లేకపోతే మన కస్టోడియా కానీ ఇవి ఏంటంటే స్టార్టింగ్లో బూజు తెగులు వస్తాయి కాబట్టి ఆ స్టార్టింగ్లో ఇవి ఇవి ఎక్కువ యూజ్ చేస్తున్నాం. ఇక తర్వాత యథావిధిగా వచ్చేసి నల్లికి నల్లి టైంలో కూడా వచ్చేసి గ్రాసియా కొట్టాము, దీనికి అలక్టో కొట్టాము, దీనికి కూడా ఎక్స్పోనస్లు కొట్టాము. దీనికి కూడా వచ్చేసి అన్ని మన యథావిధిగా కాకపోతే ఎగస్ట్రా ఒక డోస్ ఎక్కువ కొట్టాలి చెప్తాను దీనికోసం. అదే కాకుండా దీనికి దీని సపోటా మిర్చి త్రీ సిక్స్ ఫైవ్కి ఆల్రెడీ ఈ తెగులే మే మేజర్గా వచ్చేసి ఏంటంటే ఈ కాయకుల తెగులే ఒకటి ఎక్కువ కొద్ది ఎక్కువ ఉంది. దానికి మనం ఈ కవచ పోగొట్టడం వలన తగ్గుతుందని చెప్పేసి దాన్ని కూడా మేము కొట్టడం జరిగింది. దాంతో కొంచెం తక్కువ తక్కువ ఉన్నది.
అయితే ఇప్పుడు పెట్టిన వాళ్ళందరూ కూడా ఇప్పటిదాకా బాగున్నది, ఇప్పుడు కాయ కొద్దిగా కాయ తెల్లబడుతున్నది, కాయ కుళ్ళిపోతున్నది అనే దాని మీదకెళ్ళి కొద్దిగా రైతులు కూడా చాలా వరకు అనుకుంటున్నారు. కానీ దీనికి మనకు డెబ్బై వేలు ఎనభై వేలు ఉన్నది కాబట్టి దీనికి ఆ కాయకుళ్ళు తెల్లబడుతున్నది అనే ఉద్దేశంతో దీనికి డిమాండ్ బాగా ఉంది. దానివలన మనం మందులు కొట్టుకోవడం వలన ఈ కవచ్ ప్రో కానీ, లేకపోతే టాప్ గెట్ టాప్ కానీ, లేదనుకుంటే మన కస్టోడియా కానీ, ఏ అమస్టేర్ కానీ ఇవన్నీ కొట్టడం వలన ఏంటంటే ఈ కాయకులు కూడా తగ్గుతున్నది. ఇది మనం ఎవరైతే ఇంట్రెస్ట్ పెట్టి కొడతామో రైతులు ఈ కొట్టడం వల్ల మిగతా రైతులు కూడా మా తోట కూడా చాలా మంది చూడడం జరిగింది. ఇందులో బాగా తెల్లగా లేదు, మేము కొట్టడం వలన చాలా తక్కువ ఉన్నది. అది రైతులకు కూడా ఇదే సూచన ఇస్తున్నాం.
మొండయ్య గారు, మొత్తం మూడు ఎకరాల్లో మీరు ఇప్పుడు తోట మీద ఎన్ని క్వింటాల కాయ ఉంది? పూర్తిగా తోట అయిపోయేంత వరకు ఎన్ని క్వింటాల దిగుబడి తీయాలి?
ఇప్పుడు కాసినది అయితే ఎకరానికి ఒక పదిహేను క్వింటాల వరకు వస్తుంది. ఇంకా మాకు తెలిసి ఇంకొక ఐదు క్వింటాలు అయితే ఐదు ఆరు క్వింటాలు అయితే ఎట్టి పరిస్థితుల్లో కాస్తుంది. కాసే పొజిషన్లో తోట ఉన్నది. ఇరవై క్వింటాలకైతే తగ్గది, ఇరవై క్వింటాల పైన వస్తుంది కానీ ఇరవైకి అయితే తగ్గది ఎకరానికి.
ఎకరానికి కొద్ది కాయ చేయించారండి ఇక్కడ కాయ కొద్ది మెల్లిగా చెట్లు.
సార్ వచ్చేసి దీనికి ఆల్రెడీ కొంచెం కాయ అక్కడక్కడ మచ్చ వస్తుందని చెప్పేసి మేము రవి సార్ని కూడా అడగడం జరిగింది. ఎండి గారిని అడగడం జరిగితే ఆల్రెడీ దీని కింద కాలుష్యం నైట్రేట్ ఎకరాన్ని ఇరవై ఐదు కిలో కేజీలు ఇవ్వాలి. పైన వచ్చేసి ఎకరాన్ని ఒక రెండు కేజీల కాలుష్యం నైట్రేట్ను బోరాను స్ప్రే చేయాలంటే మేము అవి కూడా స్ప్రే చేయడం జరిగింది. అవి స్ప్రే చేసిన తర్వాత ఆల్రెడీ మాకు ఎందుకంటే కొద్దిగా ఇంపులు కనబడుతున్నది. కింద ఎకరాన్ని ఇరవై ఐదు కిలోలు ఇచ్చేసి అవసరం అనుకుంటే రెండోసారి ఇచ్చినా కానీ బాగానే ఉంటే రెండోసారి కూడా ఇచ్చుకోమని చెప్పాడు. మేము ఇంకా రెండోసారి ఇవ్వడం లేదు, ఒకసారి ఇచ్చాము, ఒకసారి మీద స్ప్రే చేసాము. ఇప్పుడు మళ్ళీ రెండోసారి కూడా ఇవ్వడానికి మేము చూస్తున్నాం. ఇప్పుడు ఈ ఆల్రెడీ ఇట్లా కింద పడడానికి కారణం ఏంటంటే ఈ చెట్టు ఆగాక కింద పడుతున్నది. ఇది దీనికి మనం వచ్చేసి ఇటు అటు కర్రలేసి కర్రలేసి దారాలు కట్టుకునే అంటే ఇంకా పంట ఎక్కువ తెచ్చు. ఐదు క్వింటాలు ఎగస్ట్రా పంట తీయచ్చు మనం. ఇప్పుడు ఉన్న దానికన్నా ఐదు క్వింటాలు ఎగస్ట్రా పంట తీయచ్చు, కాయ ఖరాబ్ కాకుండా ఉంటుంది.